అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU channel కి స్వాగతం. నా పేరు రేష్మ.
పల్నాడు జిల్లా కారంపూడి R&B బంగ్లాలో పల్నాడు ఎస్సీసెల్ ప్రధాన కార్యదర్శి కొమ్ము చంద్రశేఖర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. తన కుమార్తె అయిన కౌసల్యకు దుర్గి యార్డ్ చైర్మన్గా పదవి పట్టం కట్టిన ప్రభుత్వ విప్ మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, వైసీపీ యువజన విభాగ ఉపాధ్యక్షులు పిన్నెల్లి వెంకటరామిరెడ్డికి ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
మాచర్ల నియోజకవర్గం దుర్గి మార్కెట్ యార్డ్ చైర్మన్గా నా కుమార్తె కౌశల్యని నియమించడం జరిగింది. ఈ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ పైన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు దళితులకి ఎంత ప్రాధాన్యత ఇస్తారో ఈ విషయం బట్టి మనకు అర్థమవుతుంది. మాచర్ల మున్సిపల్ చైర్మన్ కావచ్చు, రెంటచింతల ఎంపీపీ కానీ, ఈరోజు దుర్గి మార్కెట్ యార్డ్ చైర్మన్ను దళితులకు కేటాయించి ఒక దళితుల పక్షపాతిగా రామకృష్ణారెడ్డి గారు ఈరోజు పేరొందారు. ఒక సామాన్యుడిని అసామాన్యునిగా చేయగల శక్తి రామకృష్ణారెడ్డి గారికి మరియు జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని ఈ నియామకం ద్వారా అర్థమవుతుంది. నాలాంటి ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తుల్ని ఈరోజు ఒక అత్యున్నత పదవైన యార్డ్ చైర్మన్గా నియమించినందుకు ముందుగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి మరియు పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి దళితులందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ వైపు ఉండేలా కృషి చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. అలాగే బ్రహ్మారెడ్డి గారు ఇన్ఛార్జి రాకముందు ఈ నియోజకవర్గ పరిస్థితి ఎలా ఉంది, బ్రహ్మారెడ్డి గారు ఇన్ఛార్జి తీసుకున్న తర్వాత మాచర్ల నియోజకవర్గ పరిస్థితి ఎట్లా ఉందో ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని కోరుతున్నా. బ్రహ్మారెడ్డి గారు రాకముందు ఈ నియోజకవర్గం అభివృద్ధితో పాటు శాంతియుతంగా ఉన్న నియోజకవర్గాన్ని బ్రహ్మారెడ్డి తన యొక్క కుటిల బుద్ధితో నియోజకవర్గంలో గ్రూపులను ప్రోత్సహిస్తూ ఆ గ్రూపులను లాక్కోవడానికి ఒక కుట్ర చేస్తున్నాడు. కానీ ఈ కుట్రల వల్ల గెలుపు వస్తుందని అనేది భ్రమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇప్పుడైనా బ్రహ్మారెడ్డి గారు తన యొక్క పద్ధతిని మార్చుకొని తానేం చేస్తాడో నియోజకవర్గాన్ని చెప్పుకుని తిరిగితే మంచిది. కానీ ఈ విధంగా కుట్రలు చేస్తూ పోతుంటే ప్రజలందరూ కూడా రానున్న రోజుల్లో చీకొట్టే పరిస్థితి వచ్చిందని ఈ సందర్భంగా తెలియదు. కాబట్టి ప్రజలారా ఒకటి గమనించండి, గత మూడు సార్లు 4 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన రామకృష్ణారెడ్డి గారు ఈ నియోజకవర్గానికి ఏం మేలు చేశాడో మీ అందరికీ తెలుసు. అలాగే బ్రహ్మారెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతల పరిస్థితులు మీ అందరూ కూడా చూస్తున్నారు. కాబట్టి ప్రజలు ఒకటి గమనించండి, మనకి శాంతి భద్రతతో పాటు ఈ నియోజకవర్గాన్ని సంక్షేమ పాటు అభివృద్ధి చేస్తున్న రామకృష్ణారెడ్డి గారిని మరొకసారి గెలిపించి ఈ నియోజకవర్గం యొక్క చరిత్రని ఇంకోసారి లిఖించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel
subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.